మద్యం కుంభకోణంలో ఆ కేసు ఛార్జ్షీట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు చేర్చడం, మద్యం కుంభకోణంలో అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయం అనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సతీమణి భారతీరెడ్డితో కలిసి ఆంధ్రప్రదేశ్ గవర్నర్తో సమావేశమైనటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గవర్నర్కి కొన్ని విన్నవించుకున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గవర్నర్కి చేసినటువంటి ఆ విన్నపాలేంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గవర్నర్కి చేసుకున్నటువంటి విన్నపాలేంటి అంటే ఏం చెప్తారు సార్?
అంటే వారం రోజులుగా ఆయన రావడం లేదు. పోయిన మంగళవారమే ఆయన తాడేపల్లి రావాలి, రాలేదు. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత కామ్ అయిపోయాడు. అట్లాంటిది నిన్న వచ్చాడు. నిన్న వచ్చిన వెంటనే మరి కొన్ని గంటల్లోనే గవర్నర్ దగ్గరికి వెళ్ళాడు. అంటే భయంతో వెళ్ళాడా, భక్తితో వెళ్ళాడా, గౌరవంతో కలిశాడా? అంటే భక్తి వల్ల వచ్చిన గౌరవంతో కలిగిన భయం వల్ల వెళ్ళి కలిశాడా?
ఓకే.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నర్ని కలవడం వెనక ఉద్దేశం ఏంటి? అతను భార్యతో కలిసి వెళ్ళారు. అంటే గతంలో ఏంటంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి, మరి భార్యతో ఆయన ఏంటి వెళ్ళి కలిసేవాళ్ళు. అటు గవర్నర్ దంపతులు, ఇటు అప్పటి సీఎంగా జగన్మోహన్ రెడ్డి దంపతులు మనం లాంఛనపూర్వక భేటీలు అనేకం జరిగాయి. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, శాసనసభకే వెళ్ళని ఎమ్మెల్యే, సంవత్సరమైనా ఒక meeting కి వెళ్ళలేదు. మరి ఎందుకు గెలిచాడు? ఇదే ఇక్కడ వాళ్ళ చర్చ అన్నమాట. అప్పుడు తను కాళ్ళు పట్టుకున్నాడా? ఏది ఈ కేసులో నుంచి తనను ఉపశమనం కోరాడా? వీళ్ళు అంటుంటారు, రాజకీయంగా విమర్శలు చేస్తుంటారు, నీకు తెలుసో లేదో చంద్రబాబు చిదంబరం చీకట్లో కాళ్ళు పట్టుకున్నాడు అంటారు. ఇదే రోజా, ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కూడా చీకట్లో గవర్నర్ గారి కాళ్ళు పట్టుకున్నాడా అని వాళ్ళు కూడా అనొచ్చుగా.
ఓకే.
అంటే ఇప్పుడు మన ఉద్దేశం అదే. ఒకవైపు ఏమో లిక్కర్ స్కామ్, ఛార్జ్షీట్లో పదే పదే జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావన. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్, అరెస్ట్ తర్వాత ఛార్జ్షీట్ వేశారు. తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ వేయాలి కదా. ఆ ఛార్జ్షీట్లో నీకు అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావన వచ్చిన నేపథ్యంలో
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నర్కి చేసుకున్నటువంటి విన్నపాలు ఏంటంటే ఏం చెప్తారు?
అంటే సెవెంటీన్ ఏ, ఇప్పుడు ఆయన మరి మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన అరెస్ట్ చేయాలంటే సెవెంటీన్ ఏ మరి సంతకం పెట్టాలి వచ్చింది గవర్నరే కాబట్టి కలిశాడా, పెట్టద్దని అడిగాడా? లేదు, ఒకవేళ నేను అరెస్ట్ అయినా పర్వాలేదు, నా భార్య భారతి మేడం మరి అందులోకి రాకుండా చూడండి అని రిక్వెస్ట్ చేశాడా? ఇప్పుడు గవర్నర్ ఎవరు? ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా చేసిన ఆయన అబ్దుల్ నజీర్.
అవును.
ఆయనకు మొత్తం అన్నీ తెలుసు. ఏది చట్టం ఏంటో తెలుసు, నేరం అంటే ఏంటో తెలుసు, నేరస్తులు ఎవరో తెలుసు,
ఆర్థిక నేరస్తులు ఎవరో తెలుసు,
కరుడుగట్టిన నేరస్తులు ఎలా ఉంటారో తెలుసు, ఎంతమందిని చూసి ఉంటాడు ఆయన అనుభవంలో. ఇటు గవర్నర్గా అనుభవం కాదు, జడ్జిగా ఆయన మరి ఎన్ని తీర్పులు ఇచ్చుంటారు. మొత్తం ఆయన అవపోసన పెట్టిన వ్యక్తి, న్యాయశాస్త్రాన్ని అవపోసన పట్టినటువంటి అబ్దుల్ నజీర్ గారి దగ్గర మరి హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేయొచ్చా? ఇప్పుడు హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేస్తే ఏమవుద్ది? ఆ కార్యాలయం ఇచ్చినటువంటి మరి ఆ ప్రకటన చూస్తే, ఏది జగన్ కార్యాలయం ఇచ్చిన ప్రకటన మర్యాదపూర్వక భేటీ అని ఉంది. నేను చెప్పింది అదే. ఏది ఆ మర్యాద, మరి అది భక్తితో వచ్చిన మర్యాద, భయంతో వచ్చిన మర్యాద. మర్యాద అన్ని రకాలుగా వస్తుంది. గౌరవంతో మర్యాద, భక్తితో మర్యాద, భయంతో కూడా మర్యాదగా ఉంటాం. ఏదైనా సరే ఇవాళ జగన్లో భక్తి కనపడతల్లా, ఏం కనపడుతోంది?
సార్
భయం కనపడుతోంది. వర్లరామయ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీడియా అంట జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు వెళ్తున్నప్పుడు సార్ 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 అంటూ మనాళ్ళు గొట్టాలు పెడతారు కదా, అట్టా పెడితే అసలు వాళ్ళని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడంట.
ఓకే.
ఎందుకని మీడియాని కనీసం నువ్వు మరి వచ్చిన పర్పస్ ఏంటి, ఎందుకు కలిసావు, ఎందుకు వెళ్తున్నావు అనేది చెప్పకుండా మీడియాని ఓవర్ రైడ్ చేసి వెళ్ళడం వెనక మర్మం ఏంటి? ఇక్కడ మర్మం అనే పదం వాడాల్సిందే.
ఓకే
నువ్వు వాడమన్నా వాడకపోయినా నేను ఆ పదం మాత్రం వాడతా.
okay sir.
ఏది మీడియాతో మాట్లాడకుండా వెళ్ళిపోవడం వెనుక మర్మం ఏంటి, అది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. పైపెచ్చు మేడం అని తీసుకొచ్చారు. జనరల్గా ఏ మాజీ ముఖ్యమంత్రి కూడా గవర్నర్ని కలిసేటప్పుడు ఆయన ఒక్కళ్ళే వస్తుంటారు, లేదు ఆయన పార్టీ బృందంతో వస్తారు.
ఇప్పుడు కొంతమంది నెటిజన్లు కూడా కమెంట్లు చేస్తున్నారు, తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వెళ్ళినప్పుడు ఒంటరిగా వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి, కానీ ఇటు గవర్నర్ని కలిసేందుకు వెళ్ళినప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి దంపతులు వెళ్ళారు అన్నట్లుగా కొన్ని కమెంట్లు కూడా చేస్తున్నారు.
అంటే ఈ దంపతులు ఎట్లు రాజ్భవన్కి వెళ్తుంటారు, ఏది ఆయన డిన్నర్కి పిలుస్తుంటారు, లంచ్కి పిలుస్తుంటారు, లేదు ఈయన కూడా వెళ్తుంటారు, ఎవరు గవర్నర్ గారు కూడా వెళ్తుంటారు. రిపబ్లిక్ డే నీకు జరుగుతాయి కదా హై టీ, ఆ ఫంక్షన్స్లో కూడా మరి కలుస్తారు. జెండా వందనం అప్పుడు హైటీకి మరి ముఖ్యమంత్రి దంపతులతో అటెండ్ అవుతారు. జనరల్గా నజీర్ దంపతులు, జగన్మోహన్ రెడ్డి దంపతులు అనేక సందర్భాల్లో గతంలో కలిశారు అధికారిక కార్యకలాపాల్లో.
అవును.
ఇప్పుడు ఇదేంటి అధికారికమా?
వ్యక్తిగతమా?
వ్యక్తిగతమే కదా.
ఇప్పుడు వర్లరామయ్య అదే క్వశ్చన్ చేశాడు, మీరు కలిసిన భేటీ అధికారిక భేటీనా వ్యక్తిగత పర్యటన? అంటే ఒక్క నాయకుడు లేకుండా, జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు ఎవరూ లేకుండా భార్యతో కలి కలిశాడంటే తన నాయకుల్ని తను నమ్మడం లేదా?
ఓకే.
ఇప్పుడు జనరల్గా తనతో పాటు కొంతమంది తలసిల రఘురామో లేకపోతే లేళ్ల అప్పిరెడ్డో ఈ బ్యాచ్ ఉంది కదా, అంబటి రాంబాబు అక్కడ ఉండేవాళ్ళు ఎవరు, ఆ విజయవాడ కుర్రాడు ఉంటాడు ఏంటి ఆ కుర్రాడు ఎవరు, వాళ్ళ నాన్న కూడా మధ్య చనిపోయారు, మంత్రిగా పనిచేశారు. ఇక్కడెక్కడో బంజారా హిల్స్లో వాళ్ళకు కూడా ఒక ఐదు ఆరు వందల కోట్ల విలువైన భూములు ఇచ్చాడు Devineni Avinash.
Avinash sir.
Correct correct, నాకు తెలియదు, నీకే బాగా తెలుసు. ఇప్పుడు ఆ దేవినేని అవినాష్ అన్న ఇప్పుడు ఆ బ్యాచ్ అంతా ఉంటుంది కదా, జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్ బ్యాచ్ అంటారు దీన్ని.
Sir.
ఏది యలహంక నుంచి ఎప్పుడు ఎయిర్పోర్ట్కి దిగినా ఒక బ్యాచ్ అక్కడికి చేరుతూ ఉంటుంది, కొంతమందిని కూడేస్తూ ఉంటుంది. నిన్న కూడా బ్యాచ్ వచ్చింది, కానీ పోలీసు అలౌ చేయలేదంట. ఏది నిన్న ఆయన దిగినప్పుడు అక్కడికి ఎవరు ఈ దేవినేని అవినాష్ ఈ కుర్రాళ్ళందరినీ రానియకుండా వాళ్ళని ఇంక చివరికి ఏదో కాలిబాటన నడిచి వెళ్ళారనో ఏదో అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నర్తో భేటీ, ఒకవైపు ఛార్జ్షీట్లో ఆయన పేరు ప్రస్తావన, మరోవైపు రేపో మాపో ఆయన అరెస్ట్ అంటున్నటువంటి వార్తల నేపథ్యంలో తప్పనిసరిగా ఈ భేటీ మాత్రం అధికారికం కాదు, వ్యక్తిగతమే.
ఓకే.
వ్యక్తిగతం కూడా నేరగతమే. నిజం చెప్పాలంటే మరి ఒక పక్క కేసులు, Chevireddy Bhaskar Reddy arrest, Mithun Reddy arrest, C M ఆఫీస్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో పనిచేసిన కార్యదర్శి ధనుంజయ రెడ్డి అరెస్ట్, మరి సీఎంఓ అప్పట్లో C M Jaganmohan Reddy O S D Krishnamohan Reddy arrest, మరి సీఎంఓ మరి అసలు cement factory finance director Bharathi cements. ఇక్కడికి వచ్చావబ్బా, అసలు పాయింట్ ఇప్పుడు దొరికింది.
సార్.
నిన్న కలిసిన భేటీ యొక్క ఉద్దేశం ఏంటంటే, అతను ఎవరో ఫైనాన్స్ డైరెక్టరు, మర్చిపోయా అతని పేరు, నీకు తెలుసు బాగా, బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయ్యారు.
గోవిందప్ప.
బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయిన వెంటనే నిన్న ఏం జరిగింది, భారతీ సిమెంట్స్లో సోదాలు, తనిఖీలు, హైదరాబాద్ బంజారా హిల్స్ కార్యాలయంలో నీకు ఆ టవర్ లొకేషన్లు లేకపోతే ఆ కాల్ డేటా రికార్డులు వీటన్నిటిలో భారతీ సిమెంట్స్లో నిన్న జరిగిన సోదాలు, తనిఖీలు, అటు గోవిందప్ప ఛాంబర్లో సోదాలు, తనిఖీలు, డాక్యుమెంట్లు కొన్ని మరి వాళ్ళు స్వాధీనం చేసుకోవటం బాలాజీ గోవిందప్ప నివాసంలో కూడా జరిగాయి. కుదిరిందా లింకు?
ఓకే.
దొరికిందా లింకు? బాలాజీ గోవిందప్ప నివాసంలో సిమెంట్స్ ఫ్యాక్టరీ హెడ్ ఆఫీసులో తనిఖీల నేపథ్యంలో మరి వచ్చింది మేడం. మేడం పోస్ట్ ఏంటి ఆ సిమెంట్స్లో? C M D, Bharathi cements C M D. మరి గౌరవనీయులు.
వాళ్ళు భారతీ మేడము తన భర్తను తీసుకొచ్చి కలిశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని నువ్వు అక్కడ మాజీ ముఖ్యమంత్రిగా చూడకూడదు, అక్కడ జగన్మోహన్ రెడ్డిని నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చూడకూడదు.
ఓకే,
పార్టీ కనుకైతే పార్టీ నాయకులు ఉంటారు.
భారతీరెడ్డి భర్తగా మాత్రమే చూడాలంటారు.
Bharati cements C M D Bharati madam భర్తగా నిన్న ఆయన గవర్నర్ని కలిశారు.
Okay sir, thank you so much.